So guys, మనకి Tally Prime 6.2 latest version including advanced Excel అనేది న్యూ కాన్సెప్ట్తో సెప్టెంబర్ 1వ తేదీన మనం బ్యాచ్ ఆల్రెడీ అనేది స్టార్ట్ చేస్తున్నాం. దాంట్లో సక్సెస్ఫుల్గా జాయిన్ ఉన్నారు, బ్యాచ్ అనేది సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. సో అదేవిధంగా మన అకౌంటెంట్స్ కానీ, జూనియర్ అకౌంటెంట్స్ కానీ, సీనియర్ అకౌంటెంట్స్ కానీ ఎవరైతే టాలీ ప్రైమ్ స్టూడెంట్స్ ఉన్నారో, సో వారు SAP FICO S4 HANA course నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, స్టూడెంట్స్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, ఓకే, సో మనకి హౌస్ వైఫ్స్ అయినా ఎవరైనా పర్వాలేదు. సెప్టెంబర్ 10వ తారీఖున evening 7 PM to 8 PM SAP FICO S4 HANA changes online new batch అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. Still now SAP FICO course ఎవరికైతే నేర్చుకోవాలని ఉంటుందో, ఎవరైతే Accountant నుండి FI Consultant మారాలి అనుకుంటారో, ఓకే, ఎవరైతే ఫుల్ ఫ్లెజ్డ్గా లైక్ మీ యొక్క టౌన్ లెవెల్ నుంచి సిటీ లెవెల్కి వచ్చి MNC కంపెనీస్లో జాబ్ చేయాలి అనుకుంటారో, అలాంటి వాళ్ళకు మనము SAP training అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మీరు అకౌంటెంట్గా జాబ్ చేస్తున్నారు, సీనియర్ అకౌంటెంట్గా జాబ్ చేస్తున్నారు, తర్వాత జూనియర్ అకౌంటెంట్గా జాబ్ చేస్తున్నారు, టాలీ ఆపరేటర్గా వర్క్ చేస్తున్నారు, ఓకే, సూపర్ డన్, నేను కాదనట్లేదు. సో మన యొక్క సాలరీస్ 15,000 నుంచి 20-25 వేల మధ్యలో మీరు మీ టౌన్ లెవెల్లో కానీ కొంచెం లిమిటెడ్ సిటీస్లో కానీ మీరు వర్క్ చేస్తూ ఉంటారు. బట్ అకౌంటెంట్గా మీరు టాలీ సాఫ్ట్వేర్లో సక్సెస్ఫుల్గా 2 years నుంచి 5 years నుంచి వర్క్ చేస్తున్నారు. బట్ అక్కడే వరకే ఆగిపోకుండా టాలీ కంటే పెద్ద సాఫ్ట్వేర్ ఏముంది? SAP software ఉంది. ఆ SAP సాఫ్ట్వేర్ని మనం ఎందుకు ట్రై చేయకూడదు, మనం ఎందుకు ప్రాక్టీస్ చేయకూడదు, మనం ఎందుకు SAP మీద వర్క్ చేయకూడదు అని చాలామంది యంగ్స్టర్స్కి, ముఖ్యంగా అకౌంటెంట్గా జాబ్ చేస్తున్న వాళ్ళకి, ఎంతకాలం మనం టాలీ మీదనే కాకుండా దానికంటే పెద్ద సాఫ్ట్వేర్ SAP కూడా ఉంది. SAP software కూడా మనం నేర్చుకోవచ్చు కదా, దాని మీద కూడా జాబ్ చేయొచ్చు కదా. సో దాని మీద శాలరీస్ హైక్లో ఉంటాయి, ఎక్స్ట్రాలు ఉంటాయి. సో మనకు ఫ్రెషర్ శాలరీస్ ఉంటాయి, ఎక్స్పీరియన్స్ శాలరీస్ కూడా ఉంటాయి. సో వాటి గురించి కూడా మనం డిస్కస్ చేస్తాం. ఎవరైతే మన Tally Lokesh YouTube channel follow అవుతున్నారు, 36,000 ప్లస్ సబ్స్క్రైబర్స్ ఉన్నారో, సో వారు SAP course నేర్చుకోవాలనుకుంటే మీరు డైరెక్ట్గా టాలీ లోకేష్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వాట్సాప్ మెసేజ్ అయినా చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ అనేది మీకు వాట్సాప్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఇక్కడ మనకి కోర్స్ ఫీజు వచ్చేసి 15,000 ఉంటుంది. So including SAP ISO certification ఇస్తాను. డైలీ రికార్డింగ్ వీడియోస్ ఆఫ్టర్ మన క్లాస్ అయిన తర్వాత, లైవ్లో మన క్లాసెస్ కంప్లీట్ అయిన తర్వాత డైలీ వీడియోస్ కూడా మనము పంపించడం జరుగుతుంది. సో ఆఫ్టర్ క్లాస్ అయిన తర్వాత మీకు మెయిల్కి వీడియోస్ కూడా వస్తాయి. బెస్ట్ రెజ్యూమ్ ప్రిపరేషన్ కూడా ఉంటుంది. ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ ఉంటాయి. సో వాటితో పాటు ప్రాక్టికల్ ఓరియంటెడ్ కాన్ఫిగరేషన్స్ ఎలా చేయాలనేది ఉంటుంది. Okay, each and everything with practical oriented case స్టడీస్తో మనం SAP FICO S4 HANA changes సంబంధించిన సబ్జెక్ట్ అనేది మనకు సెప్టెంబర్ 10వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. ఏపీ ఆర్ తెలంగాణ అండ్ అబ్రాడ్స్లో ఉన్న మన తెలుగువారు ఎవరైతే ఉంటారో Accountant నుండి FI Consultant మారాలి అనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఆల్రెడీ డెమోస్ మన ఛానల్లో విని ఉంటారు. టాలీకి సంబంధించి కానీ ఎస్ఏపికి సంబంధించి కానీ చాలా డెమోస్ మీరు మన యొక్క ఛానల్లో వింటూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ముందుగానే ఇన్ఫార్మ్ చేస్తున్నాను, మీరు అక్కడి వరకే ఆగిపోకుండా దానికంటే బెటర్గా ఏం సాఫ్ట్వేర్ ఉంది అది కూడా నేర్చుకోవాలి. ఇవన్నీ రెజ్యూమ్స్లో పెట్టడం వల్ల 100 మెంబర్స్లో మీ యొక్క రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అవ్వడానికి కూడా 100% ఛాన్స్ ఉంటుంది. అది కూడా మీరు గమనించాలి. సో మన శాలరీస్ 3 lakhs 5 lakhs అక్కడ వరకే లేకుండా మినిమం 10 lakhs వరకు కూడా పర్ యానం మన శాలరీ వెళ్ళాలి అంటే మనకు టాలీలో it's taking time. But అలాంటప్పుడు ఎస్ఏపి సాఫ్ట్వేర్ నేర్చుకోవడం వల్ల మనం FICO కన్సల్టెంట్గా వెళ్ళడం ద్వారా ఎంఎన్సీ కంపెనీస్లో మనం ఈజీగా జాబ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మనకు కొంచెం కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటాయి, కొంచెం అకౌంటెంట్ నాలెడ్జ్ ఉంది. ఎస్ఏపి సాఫ్ట్వేర్ని వితిన్ 45 డేస్ లోపల, వితిన్ 45 డేస్లో మనము కోర్స్ని కంప్లీట్ చేసి రియల్ టైంలో అవసరమయ్యే టాపిక్స్ మీద జనరల్ నాలెడ్జ్ ప్రొవైడ్ చేసి ఇంటర్వ్యూ బేస్డ్ ట్రైనింగ్ నుంచి మన వితిన్ 45 డేస్ లోపల కోర్స్ని కంప్లీట్ చేసి ఏ విధంగా మీరు జాబ్కు ఎలిజిబిలిటీ అయ్యే విధంగా తయారు చేయడం జరుగుతుంది. సో ఇక్కడ గైస్ ఒకటే గమనించాలి, బయట వాళ్ళ నిర్ణయం కాదండి, మీరు ఎస్ఏపి నేర్చుకోవాలి, నా లైఫ్లో కూడా ఎస్ఏపి కోర్స్ నేర్చుకున్నట్టుగా ఉండాలి, నేను కూడా కొంచెం నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోవాలి, ఒకే అకౌంటెంట్ సాఫ్ట్వేర్ దగ్గర ఉండకూడదు, మల్టిపుల్ సాఫ్ట్వేర్ నాలెడ్జ్ని పెంచుకోవాలి అనే నాలెడ్జ్ మీకు ఉంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఎలాంటి ప్రాబ్లం అయితే ఏమీ లేదు. సో కాబట్టి మీరు SAP FICO course నేర్చుకోవాలనుకుంటే మీరు నా మొబైల్ నెంబర్కు వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ అయినా చేయండి. సో ఇక్కడ మనకి కోర్స్ ఫీజు 15,000 ఉంటుంది. ఇంక్లూడింగ్ ఈ యొక్క కోర్స్ ఫీజులో SAP ISO certification, SAP full course, so తర్వాత అడ్వాన్స్డ్ ఎక్సెల్, ఇంటర్నెట్ కాన్సెప్ట్స్ కూడా మనం యాడ్ చేసి మీకు నేర్పించడం జరుగుతుంది. ముఖ్యంగా ఏపీఆర్ తెలంగాణలో ఎవరైతే Tally Lokesh YouTube channel follow అవుతున్నారో స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, హౌస్ వైఫ్స్ అయినా పర్లేదు, మీరు నేర్చుకోవాలనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. సో లిమిటెడ్ సీట్స్ 15 ఉంటాయి. మనకి 1 వీక్ ముందుగానే నేను యూట్యూబ్లో అనౌన్స్ చేస్తున్నాను. మన ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి స్టూడెంట్ అయినా, హౌస్ వైఫ్స్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, మన way of teaching, way of knowledge, way of content delivery, way of understanding మీకు ఇవన్నీ కూడా చాలా బెటర్గా ఉన్నాయి అనిపిస్తే మీరు లేట్ చేయకుండా మన యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. లిమిటెడ్ సీట్స్ 15 ఉంటాయి. ముందుగానే ఇన్ఫార్మ్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ నా వాట్సాప్కి మెసేజ్ చేయండి, లేదంటే కాల్ అయినా చేయండి. ఓకే, సో ఇక్కడ 3 months server access ఫ్రీగా ప్రొవైడ్ చేస్తాను. Daily live recording videos mail access వస్తాయి. సో బ్లూ ప్రింట్ మీకు మెయిల్ యాక్సెస్ వస్తాయి, ఇంటర్వ్యూ క్వశ్చన్స్ ఆన్సర్స్ వస్తాయి, కాన్ఫిగరేషన్స్ వస్తాయి. ఓకే, సో తర్వాత బెస్ట్ రెజ్యూమ్ ప్రిపరేషన్ వస్తాయి. ఓకే, 100% జాబ్ అసిస్టెన్సీ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఇంక్లూడింగ్ లైక్ మీరు బ్యాక్ డోర్ ద్వారా వెళ్తాము అంటే బ్యాక్ డోర్ ద్వారా వెళ్ళడానికి కూడా అవకాశాలు అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎలాంటి ఫేక్ ఉండదు. ప్రాక్టికల్గా ఆల్రెడీ మన స్టూడెంట్స్ వర్క్ చేస్తున్నారు. ఎవరైనా బ్యాక్ డోర్ ద్వారా పెట్టుకోగలుగుతాము అనిపించినట్లయితే మీరు బ్యాక్ డోర్ ద్వారా కూడా వెళ్ళచ్చు. ఆ అవకాశం కూడా నేను మీకు కల్పించడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా మొబైల్ నెంబర్ 6302514887, 6302514887, 6302514887 ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ నేను పంపిస్తాను. అవన్నీ మీరు చూసుకొని మీకు సబ్జెక్ట్ పరంగా మీకున్న డౌట్స్ పరంగా మీరు నాకు కాల్ చేసి అడగచ్చు. ప్రతిదీ కూడా నేను క్లియర్ చేస్తాను. అన్నీ చూసిన తర్వాత నేను కావాలంటే ప్రీవియస్ క్లాస్ డెమో కూడా మీకు వాట్సాప్ చేస్తాను. ఆ డెమో 1-2 సార్లు వినండి. మీకు బాగా అనిపించినట్లయితే మీరు ఇమీడియట్గా కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. ఈ ఫెసిలిటీస్ అన్నీ కూడా మీకు నేను కల్పించడం జరుగుతుంది. సో గైస్, ముఖ్యంగా చెప్తున్నాను, Accountant ఓన్లీ అకౌంటెంట్స్ ఆలోచించండి, యంగ్స్టర్స్ కాదు. మన Tally Lokesh YouTube channel follow అవుతా అకౌంటెంట్గా ఉన్న వాళ్ళు, Accountant నుంచి FI Consultant మారాలి అనుకున్న వాళ్ళు, Accountant నుండి FI Consultant మారాలి అనుకున్న వాళ్ళకు మాత్రమే ఈ వీడియోని చేస్తున్నాను. ఎందుకంటే ఒకే శాలరీ దగ్గర లైక్ 10,000, 15,000, 20,000 దగ్గరే కాకుండా అంతకు మించి నాలెడ్జ్ మీరు పెంచుకున్నట్లయితే మార్కెట్లో మీకు చాలా అవకాశాలు ఉంటాయి. సో అలాంటప్పుడు మల్టీ టాస్కింగ్ నాలెడ్జ్ ఉండడం వల్ల మీ యొక్క రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అవడానికి ఛాన్సెస్ ఉంటాయి. సార్, ఫ్రెషర్ సాలరీస్కి ఎలాంటి అవకాశాలు ఉంటాయి, ఎక్స్పీరియన్స్ పర్సన్కి ఏ విధంగా అవకాశాలు ఉంటాయి అని మనం చూసుకున్నట్లయితే, సో ఫ్రెషర్ శాలరీ మనం చూసుకుంటే మనకి 20-25 థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతుంది SAP FICO. అదే మీరు 5 years పైన కెరీర్ గ్యాప్ ఉన్నట్లయితే ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టి మీరు వెళ్ళారంటే మీకు 10 lakhs నుంచి 20 lakhs వరకు వచ్చే అవకాశాలు చాలా ఉంటాయి. సో ఇలాంటి ఫెసిలిటీస్ అన్ని కూడా మనము కల్పించడం జరుగుతుంది. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా మొబైల్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, thumbnail మీద కూడా ఉంటుంది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు కాల్ బ్యాక్ చేశారంటే నేను మీకు క్లారిటీగా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. So mobile number 6302514887, 6302514887. ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. మరిన్ని కోర్సు డీటెయిల్స్ పంపిస్తాను. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే, ఇది కూడా మీరు క్లియర్గా తెలుసుకోవాలి. ఓకేనా? Then guys bye. So మీకు ఏదైనా డౌట్ ఉంటే కాల్ బ్యాక్ చేయండి. Thank you, thank you very much.